మహిళా సాధికారత గురించి, సామాజిక న్యాయం గురించి జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు మాట్లాడారు. మాట్లాడిన దాని ప్రకారమే మహిళా సాధికారత సాధించే దిశగా సంక్షేమ పథకాలన్నీ కూడా మెజారిటీ మహిళల కోసమే నిర్ణయింపబడ్డాయి, అమలు చేశారు. అండ్ సామాజిక న్యాయం గురించి కూడా మాట్లాడడమే కాదు, పదవుల పంపకాల్లో కూడా 50% ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు ఇస్తాను అని చెప్పిన విధంగానే 50% వాళ్ళకి ఇచ్చుకుంటూ వచ్చారు. చివరికి 175 అసెంబ్లీ, 25 పార్లమెంటు స్థానాల్లో కూడా తాను చెప్పిన విధంగానే 50% ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు ఇచ్చేసి మాటల్లో కాదు జగన్మోహన్ రెడ్డి గారు చేతల్లోనే చూపెట్టారు. 175 ఎమ్మెల్యే, 25 ఎంపీలలో 100 సీట్లలో వీళ్ళే పోటీ చేస్తూ ఉన్నారు. అవును నిజం, 50% సీట్లు కేటాయించారు. అయితే 25 ఎంపీ సీట్లకు గాను సరే ఎస్సీలకు 4, ఎస్టీలకు 1 వెళ్ళాల్సిందే. అండ్ బీసీలకు 11 ఇస్తే ఓసీలకు 9 ఇచ్చారు. ఇంట్రెస్టింగ్. మాటలు చెప్పలే, నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ అని సీట్లు కూడా ఇచ్చారు. ఓవరాల్గా ఎంపీ ఎమ్మెల్యే స్థానాలు 200 ఉంటే సరే అందులో ఎస్సీలకు 33 పోవాలి, ఎస్టీలకు 8 పోవాలి, పోంగా బీసీలకు 59 ఇచ్చారు. ఈ బీసీ మైనార్టీలకు ఇంతకు ముందు కంటే 11 సీట్లు ఎక్స్ట్రా ఇచ్చారు. 2019లో బీసీలకు 41 ఇస్తే ఈసారి అవి పెంచి 48 ఇచ్చారు. 2019లో మహిళలకు 15 ఇస్తే ఈసారి 4 పెంచారు. 2019లో మైనార్టీలకు 5 స్థానాలు ఇస్తే ఈసారి అవి మరో 2 స్థానాలు పెంచారు. 2019లో మహిళలకు 2 ఎంపీ స్థానాలు ఇస్తే ఈసారి మరో సీటు పెంచారు. అర్థమైందా? 2019లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు మొత్తంగా 89 ఇస్తే ఈసారి 11 పెంచి 100 ఇచ్చారు. చాలానే చేసుకుంటూ వచ్చారు. మాటల్లో కాదు, మొత్తం మీద సామాజిక న్యాయాన్ని చేతల్లోనే చూపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఓవరాల్గా 2019 ఎన్నికల మహిళలకు ఎంపీ ఎమ్మెల్యేలకు 15 చోట్ల అవకాశం ఇస్తే ఈసారి 24 చోట్ల అవకాశం ఇచ్చారు. మొత్తం మీద స్థానిక ప్రజాప్రతినిధులు ఉంటారు కదా, జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా ఇట్లా ఉన్న వాళ్ళ కార్పొరేటర్లుగా, అలాంటి వాళ్ళు 12 మందికి సీట్లు ఇచ్చారు. మాటలు కాదు, చేతల్లో ప్రాక్టికల్గా చూపించారు. తను నా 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 అనేది అది నిజమేనని ప్రాక్టికల్గా నిరూపించారు.